హాయ్ మేడం, బాగున్నారా? ఎక్కడి నుంచి వస్తున్నారు? పుల్లల చెరువు. ఓకే ఓకే, వీడియో చూసి వచ్చారా?
వీడియో చూసి వచ్చామండి.
అవునా, మీరు ఇంటి దగ్గర సేల్ చేస్తారా?
ఇంటి దగ్గర.
ఎంత స్టాక్ తీసుకున్నారు?
15,000.
15,000 తీసుకున్నారు. ఏ సిల్క్ ఫస్ట్ టైమా రావడం?
ఇది రెండోసారి మేడం.
రెండోసారి. ఎలా ఉన్నాయి కలెక్షన్స్?
బాగున్నాయండి, నచ్చింది, బాగుంది.
నచ్చినాయా అండి? ప్రైజెస్ ఎలా ఉన్నాయి? క్వాలిటీ?
క్వాలిటీ కూడా బాగుందని మళ్ళీ వచ్చాము.
సో క్వాలిటీ కూడా బాగుందని మళ్ళీ అగైన్ అయితే వచ్చారంటండి.
రెగ్యులర్ మీ వీడియోస్ చూస్తారంట మేడం.
సో
మీ వీడియోస్ కూడా చూస్తూ ఉంటాం మేడం మేము.
అవునవునా, సో మన వీడియో చూసి వచ్చారంటండి. సో చూస్తున్నారు కదా, ఇంట్లో సేల్ చేసుకున్నారు, చక్కగా సెలెక్షన్ చేసుకొని, సో పార్టీ వేరు, ప్రీమియం కలెక్షన్ అన్నీ కూడా సెలెక్షన్ చేసుకొని తీసుకువెళ్తున్నారు. Thank you అమ్మా, thank you.
Thank you madam.
Hi అండి, ఎక్కడ వచ్చాను అనుకుంటున్నారా? గుంటూరు లాలాపేటలో ఉన్న ఏఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీ సేల్ కి అయితే మళ్ళీ అగైన్ అయితే వచ్చానండి. సో లాస్ట్ టైం కూడా ఓపెనింగ్ టైంలో మనం అయితే చూపించాం కదా కలెక్షన్స్ అన్ని కూడా కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అని. సో ఇప్పుడైతే అసలు ఫుల్ స్టాక్ అండి, బేల్స్ బేల్స్. నేను వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయింది, వస్తూనే ఉన్నాయండి స్టాక్ అయితే ఇప్పుడు. ఎందుకంటే Christmas, new year, Sankranti festivals ఉన్నాయి కాబట్టి మేడం మనం రెగ్యులర్ ఇంకా అసలు తెస్తూనే ఉన్నాం కలెక్షన్. అసలు ఎక్కడ స్టోర్ ఖాళీ లేదండి, అంత కలెక్షన్ అయితే ఉంది. అసలు స్టోర్ లోపలనే కాదు, బయట చూడండి ఒకసారి. సో ఏ సిల్క్ లో బయట కూడా బేళ్ళు బేళ్ళు స్టాక్ అయితే వస్తూనే ఉంది. సేల్ పర్పస్ చక్కగా తీసుకోవచ్చండి. మీరు ఎక్కడున్నా కూడా రీసేలర్స్, షాప్స్ వాళ్ళు, బిజినెస్ చేసే వాళ్ళు, లేడీస్ కానివ్వండి, ఇంట్లో సేల్ చేసుకోవాలని చక్కగా తీసుకోవచ్చు. సార్ ఏంటి కదా చెప్పాలి, ఏ సిల్క్ లో అసలు ఇప్పుడు కాల్ పెట్టడానికి కూడా ప్లేస్ లేనంత స్టాక్ వచ్చింది.
ఇంకా వచ్చేసింది మేడం. christmas Sankranti పండుగ సంబరాలు చేసుకోవడానికి ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే అక్కల చెల్లెల కోసం మనం పెట్టిన ఇవన్నీ ఆఫర్స్. ఇవన్నీ అన్ని సిల్క్ శారీస్.
ఓకే,
ఇంతకు ముందు మన దగ్గర చాలా మంది ఇప్పుడు christmas సందర్భంగా పెట్టుబడి పెట్టడానికి వస్తున్నారు. అన్న 150లో 170లో శారీస్ చూపించమని అడుగుతున్నారు.
అవునవును, అలా కూడా తీసుకుంటున్నారా సార్?
దానికోసం అని ఈ బండిల్ బండిల్ తెప్పించామండి.
ఓకే,
ఇవన్నీ 160 రూపాయలే, ఓన్లీ 160 రూపాయలేనండి.
ఇది 160 రూపాయల సారీ. చాలా బాగుంది సార్ ఫ్యాబ్రిక్.
160 రూపాయలే. ఇవన్నీ మెత్తడి చీరలు మొత్తం 160 రూపాయలే ఇవన్నీ.
సో 160 రూపాయల బండిల్ చూడండి.
ఇప్పుడు ట్రెండీ బటర్ఫ్లై మన దగ్గర ఇప్పుడు ట్రెండీ, ఇప్పుడు మీరు పట్టుకున్నారు butterfly, trendy butterfly only 320 rupees.
అవును, Only 320 rupees అంటండి.
320.
ఇదైతే బండిల్ బండిల్ తీసుకోవాలి.
బేళ్ళు బేళ్ళు బండిలు బండిలు వచ్చేసింది ఇప్పుడు మన దగ్గరికి.
మీరు ఇప్పుడు ఎవరైనా పెట్టుబడులు పెట్టాలంటే తీసుకోవచ్చు కదా సార్?
తీసుకోవచ్చండి. పెట్టుబడి పెట్టడానికి కానీ, ఇంటి దగ్గర మీకు ఏ ఫంక్షన్ ఉన్నా, గృహప్రవేశాలు ఉన్నా, ఏం కావాలన్నా కూడా మీరు మన దగ్గరికి రావచ్చు. ఇట్లా బండిలు బండిలు తీసుకోవాలి. గుట్టలు గుట్టలు సరుకు ఉంటదండి.
గుట్టలు గుట్టలు అండి నిజంగానే.
ఇట్లా లైన్ గా గుట్టలు గుట్టలు స్టాక్ ఉంటది.
ఇది చూడండి, ఇది ఎంత బాగుందో.
నచ్చిన ప్యాటర్న్స్,
ప్యూర్లీ జార్జెట్ పైన మొత్తం
ప్యూర్ జార్జెట్ ప్యూర్ జార్జెట్ మీద కోటి బుటాలు వస్తాయి దాని మీద.
కోటి బుట్టాలు.
1 crore 1 crore duo drops అండి మొత్తం.
డియో డ్రాప్స్ అంటే అసలు ఫుల్.
డియో డ్రాప్స్. లేటెస్ట్ ఇప్పుడు అది డియో డ్రాప్స్.
ఇవే లేటెస్ట్ గా వచ్చినాయి అంటే ఇవన్నీ కూడా. సో 160 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సార్.
160 నుంచి ఉన్నాయి మేడం.
ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయి. ఇది పేస్టల్ చార్ట్, అందులోనే కోటి డ్రాప్స్.
అవును.
Okay, pastel chart.
Deo drops.
Okay, so ఇది చూడండి, ఈ కలర్స్ చూడండి ఇందులో ఎంత బాగున్నాయో. భలే ఉన్నాయి సార్. అసలు లాస్ట్ టైం స్టాక్ కి ఈ స్టాక్ అసలు సంబంధం లేదు.
అసలు సంబంధం లేదండి. మొత్తం ఇక సీజన్ వచ్చేసింది, సీజన్ కి సంబంధించింది మొత్తం మనం పెట్టాము. ఇది కూడా ఇట్లా లోన్లు కూడా మేమే చేస్తున్నాం చూడండి. లోన్స్ ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే అక్కలు చెల్లెల కోసం బ్యాంక్ లో లోన్ మనమే చేయిస్తున్నాం.
సో బ్యాంక్ లోన్ చెప్పామండి. సో మీకు లోన్ కూడా ఇబ్బంది ఉండదండి. మీరు లోన్ తీసుకొని కూడా తక్కువ బడ్జెట్ తో మీరు బిజినెస్ స్టార్ట్ చేసేసేయచ్చండి తక్కువ పెట్టుబడితోనే. సో ఈవెంట్స్ సార్, ఇవి కొత్త స్టాకా?
ఇవన్నీ లేటెస్ట్ అండి. ఇవన్నీ కొత్త మోడల్స్ వచ్చినాయి.
ఇవి కూడా పార్టీ వేర్.
పంచదార పంచదార చీరలు. షేడెడ్ వచ్చి హాఫ్ అండ్ హాఫ్ వస్తాయి.
పంచదార చీరలు.
పంచదార చీరలు అంటారు వాటిని.
కలర్స్ కూడా చూసారా? సిక్స్ కలర్స్ వరకు అయితే వచ్చినాయి.
ఇవన్నీ పంచదార శారీస్ అండి.
ఇవన్నీ ఎలా ఉంటాయి సార్ ప్రైసెస్?
ఇవన్నీ బండిల్ టు బండిల్ అండి. బండిల్ టు బండిల్ తీసుకోవాలి ఇదని. ఇవన్నీ మన దగ్గర 395 నుంచి ఉన్నాయండి.
395 నుంచి.
395 నుంచి మొత్తం అవన్నీ అవే శారీస్ కలెక్షన్.
ఇవన్నీ అవే సార్. షుగర్ బీడ్స్ కలెక్షన్ ఇవన్నీ మనకి.
Regular wage.
So regular
daily wage అంతా 190, 195, 200, 220 ఆ రేంజ్ లో ఇవన్నీ వస్తాయి. ఇట్లా bale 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 stock ఉంటుంది. మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా వచ్చి ఇట్లా సెలెక్షన్ చేసుకోవచ్చు. సెలక్షన్ లో కలర్ కు ఒకటి చొప్పున, కలర్ కు ఒకటి చొప్పున ఐదు చీరలు, ఆరు చీరలు ఒక సెట్ ఉంటుంది. సెట్ సెట్ మీకు ఇస్తాం అనమాట.
స్టాక్ అంతా చాలా బాగుంది సార్. కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఇప్పుడు మనం వచ్చిన తర్వాతే ఒక కస్టమర్ తీసుకొని అన్ని సెలెక్షన్ పెట్టుకోరు.
సెలక్షన్ అవును మేడం, లోపల సెలక్షన్ చేసుకోవాలి. లోపల సెలక్షన్ చేసుకుని బయటకు వస్తే ఇక్కడ సెలక్షన్ చేసిన ఇట్లా ఇప్పుడు బిల్లింగ్ చేయాలి ఇదంతా.
ఇదంతా
కస్టమర్ ఇవన్నీ తీసుకున్నారు.
చూసారా?
ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ అన్ని తీసుకున్నారు.
తీసుకున్నారా అసలు?
స్టాక్ తీసుకున్నారు కస్టమర్. ఇవన్నీ బిల్లింగ్ చేయాలి మనం. మనం బిల్లింగ్ చేసి పంపించాలి ఇది.
ఇవి కూడా అసలు కొత్తగా ఉంది సార్.
అవును మేడం, లేటెస్ట్ అండి ఇది. షిమ్మర్ లైన్స్ వచ్చి లేటెస్ట్ ఇది కూడా మేడం. ఇది కూడా వాళ్ళు కలర్ కోడ్ చొప్పున ఒక్కొక్క కట్ట పెట్టుకున్నారు వాళ్ళు.
సో ఎవరికి నచ్చిన బండిల్
వాళ్ళు తెచ్చుకోవచ్చు. ఇట్లా లోపల నుంచి తెచ్చుకోవాలి. లోపలికి వెళ్ళి నచ్చినవి ఇట్లా.
సెలక్షన్ మీదేనండి. సెలక్షన్ మీదే.
లోపలికి వెళ్ళి నచ్చిన బండిలు మీరు తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని ఇట్లా పెట్టుకుంటే ఎవరికి వాళ్ళు సెలక్షన్. ఇదిగోండి, ఈ కుప్ప ఒకళ్ళు పెట్టుకున్నారు. ఈ కుప్ప ఒకళ్ళు, ఇదిగోండి ఆ కుప్ప ఒకళ్ళు. అట్లా ఎవరిది వాళ్ళు సెలక్షన్ చేసుకొని కస్టమర్స్ ఎవరు వాళ్ళు తీసుకొని వచ్చి పెట్టుకుంటారు. మేము బిల్ రాసి పంపిస్తాం.
ఇప్పుడు అసలు బిజీ బిజీ ఉన్నారు. ఇంత బిజీ షెడ్యూల్ లో కూడా ఏఏ సిల్క్స్ వాళ్ళు మన ఛానల్ ద్వారా సో అన్ని కూడా షేర్ చేస్తున్నారు. మీరు ఎవరైనా ఇంకా బిజినెస్ కి తీసుకోవాలంటే చక్కగా ఈ christmas కి, న్యూ ఇయర్ కి డబల్ మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు అండి మీరు ఏదైనా.
రూపాయికి రూపాయి సంపాదించుకోవచ్చు మీరు మన దగ్గర.
ఇది ఎంత చూడండి, ఇవన్నీ కూడా ఈ ఇవి అయితే
195 రూపీస్ అండి. మొత్తం 195 rupees, only 195 rupees.
ఇవి 350, 400
బయట మార్కెట్ ఉంటుందండి, కానీ మన దగ్గర 190 rupees.
195 complete wholesale కాబట్టి ఇలా మీరు బండిల్స్ బండిల్స్ తీసుకోవచ్చు.
195 rupees.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్.
చాలా బాగుంటుందండి.
బాగుంది. అందులోనే చూడండి, ఇవి ఒక ప్యాటర్న్ డిఫరెంట్.
అవును మేడం.
సో ప్రైస్ ఇలా చేంజ్ అవుతూ ఉంటది ప్యాటర్న్ బట్టి.
అవునండి.
ఓకే, ఇవన్నీ అవేనండి. ఇందులోనే అసలు మీరు ఒక మోడల్ తీసుకోవడానికి వస్తే ఒక మోడల్ లో ఎంత కలెక్షన్ ఉంది చూడండి. 195 నుంచి స్టార్టింగ్ సార్?
అవును.
ఇందులో చూడండి మీకు పేస్టల్ కలర్, చీకు కలర్, డార్క్ చార్టు, సో ఇలా డిఫరెంట్ మల్టీ చార్టు ఎన్ని ఉన్నాయి చూడండి.
195 రూపీస్ జరీలు.
అన్నిటిపైన జరీ లైన్స్ ఉన్నాయి, కలంకారీ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి సార్ అసలు.
అవునండి, దగ్గర దగ్గర ఇందులో ఓన్లీ సిల్క్ లోనే మన దగ్గర ఒక 16 వెరైటీస్ ఉన్నాయి.
16
16 వెరైటీస్ మొత్తం ఈ టేబుల్ మీద ఉంటాయి, నచ్చినవి తీసుకోవచ్చు. అట్లానే కొంచెం ముందుకు చూస్తే మనం క్యాటలాగ్స్ అవన్నీ.
ఓకే.
బ్యాగ్స్ మొత్తం క్యాటలాగ్లే. సిల్క్ శారీస్ లోనే.
క్యాట్లాగ్ చూద్దాం అయితే. సో ఈ శారీ చూస్తున్నారా, డిజైనర్ పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఫుల్ స్టోన్స్ అయితే వచ్చేసింది, స్కాలప్ వర్క్, బీట్స్ అంటే మనకి స్టోన్ వర్క్. ఇది ఇన్స్టా ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్. ఇది మీరైతే బయట 1500 అబోనే సేల్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగుంది చూడండి అసలు కలర్ కానివ్వండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇలాంటి స్టైల్ చాలా ఉన్నాయండి ఏఏ సిల్క్స్ లో. ఇవి జస్ట్ 600, 700 ఆ రేంజ్ నుంచే మీకు కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటది. సార్ దీని గురించి కూడా చెప్పాలి, ఇందులో ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి?
ఇందులో దగ్గర దగ్గర మన దగ్గర ఒక 100 ప్యాటర్న్స్ ఉన్నాయండి.
100 ప్యాటర్న్స్, Okay,
100 ప్యాటర్న్స్ ఉన్నాయి మన దగ్గర. 100 patterns, blouse work different different, work different, blouse work different.
different different వచ్చేస్తాయి. Okay,
ఇవన్నీ క్యాటలాగ్స్ అండి. ఇవన్నీ క్యాటలాగ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క బ్యాగ్ లో ఒక్కొక్క వెరైటీ ఉంటాయి. ఇవన్నీ టోటల్ క్యాటలాగ్స్.
ఇలా క్యాటలాగ్ చూసి సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. ఎన్ని కలర్స్ వచ్చినాయి చూసారా, దాదాపు 8 కలర్స్ వచ్చినాయి కదా సార్?
అవునండి, 8 కలర్స్, 8 కలర్స్, 6 కలర్స్ వస్తాయి.
ప్రతి క్యాటలాగ్ కి 8 కలర్స్, 6 కలర్స్ అయితే వస్తాయి. సో ఇక్కడ చూడండి కలంకారీతో, సో అలాగే జరీ బార్డర్ వచ్చిన కలెక్షన్. వావ్, చాలా కొత్త కలెక్షన్ వచ్చింది సార్. లాస్ట్ టైం కి ఈ సారీకి చాలా ప్యాటర్న్స్ వచ్చినాయి. ఈ శారీ చూసారా, ఇది కూడా కొత్త ప్యాటర్న్, 6 కలర్ చార్ట్ తో వచ్చింది.
అవునండి,
ఇవన్నీ ఏ రేంజ్ నుంచి ఉంటాయి సార్ ఈ క్యాటలాగ్ కలెక్షన్ అంతా కూడా?
ఏదైనా తీసుకుని మీరు 500 బిలో, ఓన్లీ 312 రూపాయల నుంచి స్టార్ట్ చేసి 500 బిలో ఉంటాయి.
500 బిలోనేనా
ఇవి ఏదైనా మొత్తం ఈ క్యాటలాగ్ టోటల్ 500 బిలో.
ఇక్కడ క్యాటలాగ్ అంతా? వావ్ సార్, నేను ఇంకా అసలు 500 ఎబో చెప్తారు అనుకున్నాను.
318 రూపాయలు స్టార్టింగ్. 318 లేదండి, 318 రూపాయల నుంచి స్టార్ట్ చేసి మన దగ్గర ఏదైనా సరే 500 బిలో ఉన్నాయి.
అది కూడా with box packing.
with Box packing, పైగా క్యాటలాగ్స్ అన్ని ఉంటాయండి.
ఓ సూపర్ అండి.
500 బిలో.
సో చూస్తున్నారు కదండి, ఇక్కడ క్యాటలాగ్ ఏదైనా తీసుకున్నా 300 రేంజ్ నుంచి 500 బిలో రేంజ్ వరకే ఉంటాయంట. సార్ ఇవేం శారీస్ సార్? చాలా అసలు లైట్ వెయిట్ ఉంది, పేపర్ వెయిట్ కూడా లేదు అన్నట్లుంది ఇది.
అవును మేడం, దాన్ని ఉప్పాడ అంటారు.
ఓకే
ఉప్పాడలో ఇట్లా బార్డర్, బార్డర్ లెస్ రెండు ఉంటాయి మేడం.
ఓకే, ప్రైస్ ఏంటి సార్ ఇంత తక్కువ ఉంది?
అసలు మనం హైదరాబాద్, తెలంగాణ, పైగా ఇక్కడ మన ఆంధ్రాలో ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రైస్ ఎవరు ఏ మార్కెట్ లో ఎవరు ఇవ్వలేరండి.
జస్ట్ అండి 383.
టోటల్ ఇండియాలో ఎవరు ఇవ్వలేరు ఆ ప్రైస్.
సో 383 ఉందండి ఉప్పాడ పట్టు.
చూడండి, ఉప్పాడ పట్టు
బార్డర్ లెస్ కావాలన్నా, సో అది కూడా మనకి పింక్ జరీ వీవింగ్ తో ఇలా బార్డర్స్ కావాలన్నా ఎంత ట్రెడిషనల్ గా ఉన్నాయి చూడండి. చాలా లైట్ వెయిట్ అండి.
ఇది 383కి ఇస్తున్నాము. పైగా మళ్ళీ మన దగ్గర ₹1,00,000 బిల్లు, మినిమం ₹1,00,000 బిల్లు దాటితే 5% లెస్ కూడా ఇస్తున్నామండి.
ఓ 5% డిస్కౌంట్ ఇస్తున్నారు మీరు.
మళ్ళీ లెస్ కూడా ఇస్తున్నాం. 1 lakh bill అయితే మన దగ్గర 5% లెస్ ఉందండి.
ఇంకో స్పెషల్ ఆఫర్ కూడా చెప్పారండి.
ఇదిగోండి, ఇట్లా చూడండి, లైట్ వెయిట్, లైట్ వెయిట్ పట్టు అండి.
ఇది కూడా లైట్ వెయిట్,
లైట్ వెయిట్ పట్టు, ప్యూర్ సీకో వస్తుంది.
ఇది కూడా అదే ప్రైస్ ఉంది సార్.
ఇది కూడా అదే ప్రైస్ అండి, 383 రూపాయలే ఇది కూడా.
అవును, 383 జస్ట్.
ఇది కూడా 383. ఆశ్చర్యపోతారు ఎవరైనా చూస్తే, 383కి ఈ శారీ ఏంటి అని చెప్పి ఆశ్చర్యపోవాలి.
చాలా బాగుందండి.
ప్యూర్ సీకోలు.
So చూస్తున్నారా, traditional combination saris 383.
pure Just ఇప్పుడే వచ్చినాయండి. ఇవి కూడా ఎక్కువ లేవు మన దగ్గర, 11 పార్సల్ మాత్రమే స్టాక్ ఉంది.
సో వెంటనే బుక్ చేసేసుకోండి. చక్కగా విజిట్ అవ్వండి.
11 పార్సల్ మాత్రమే ఉందండి.
గుంటూరు ఏఏ సిల్క్ మనకి లాలాపేటలో ఉంటది కాబట్టి అప్పటికప్పుడు అయిపోతుంటాయి కలెక్షన్.
ఓన్లీ 11 పార్సల్.
సార్, ఈ సారీస్ ఏం సారీస్ సార్? ఇవి కూడా చాలా లైట్ వెయిట్, చాలా బ్యూటిఫుల్
దీన్ని 2x2 అంటారండి. 2x2.
వింటున్నాను, 2x2.
2x2 అండి. 2x2 sari వచ్చేసరికి మీకు 100 గ్రాములు వెయిట్ వస్తుంది అంతే శారీ. ఓన్లీ 100 గ్రామ్ వెయిట్.
హెవీ బార్డర్ కనపడుతున్నా చాలా లైట్.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి 2x2.
చూడండి.
ఈ 2x2 saris మీరు బయట కొనుక్కోవాలంటే మినిమం 1250 రూపాయలు ఉంటుందండి. కానీ మన దగ్గర ఇచ్చే ఏఐ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లాలాపేట ఓల్డ్ బస్ స్టాండ్ వారి రేటు 409 రూపాయలే. మళ్ళీ దీంట్లో 5% లెస్ ఉంది.
మళ్ళీ చేస్తే 409.
409, 5% లెస్. అంటే ఇంకా 20 రూపాయలు తగ్గుతుంది. అంటే 380 రూపాయలకి 2x2 పట్టించే వాళ్ళు నాకు తెలిసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేరు.
చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్ ఉందో అనిపించి అసలు షోల్డర్ వేసుకొని చూసుకుంటున్నాను. మిర్రర్ ఉంది కదా ఇక్కడ.
అవును మేడం.
చాలా సూపర్.
దీన్ని దూపియం కోట అంటారండి.
సో ఇది ఎంత అనుకుంటున్నారండి?
దూపియం కోట.
1200, 1500 ఉంటది అనుకుంటున్నారా? అసలు కలర్స్ కూడా చాలా బాగుంది. మొత్తం వీవింగ్ కదా సార్?
అవునండి, టోటల్ వీవింగ్. మగ్గం మీద నేసిన శారీనే అది. టోటల్ వీవింగ్.
చాలా బాగుంది.
దూపియన్ కోట అంటారు దాన్ని. ప్యూర్ ప్యూర్ శారీ. కానీ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ మీకు 500 బిలోలో ఉంటుంది.
అబ్బా!
500 బిలో.
సూపర్. నిజంగానండి, అసలు ఎంత బాగుంది చూడండి. ఈ ఫెస్టివల్స్ కి అదిరిపోతారు. మీరు సేల్ చేసినా కూడా ఇందులో అన్ని కలర్స్ అలా అయిపోతాయండి. మొత్తం కలర్ చార్ట్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి.
రూపాయికి రూపాయి లాభం వస్తుందండి అందులో మీకు.
రాణి పింక్, అది కూడా సార్ లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్.
అవునండి, ప్యూర్ కోటాలండి అవి, ప్యూర్.
సూపర్. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. సో మంచి మంచి కలర్స్ వచ్చినాయి. అసలు డిజైన్స్ కూడా చాలా బాగుంది. ఫుల్ లైట్ వెయిట్ అండి. చక్కగా ఎవరికైనా ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా బ్యూటిఫుల్ ఉంటది. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిస్తున్నాను సార్ మనం.
ఈ పట్టు శారీస్ అండి, మగ్గం వర్క్ బ్లౌజులు ఉన్నాయి. పట్టు చీరకి ప్యూర్ టిష్యూ, మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
మగ్గం వర్క్ బ్లౌజ్. ఇంకా మనం కస్టమైజ్ చేయించుకోకుండా విత్ బాక్స్ ప్యాకింగ్ తో మగ్గం వర్క్ బ్లౌజ్.
అవునండి, విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా మన దగ్గర ఒక 70 డిజైన్స్ ఉన్నాయి. ఒక 50 నుంచి 70 డిజైన్స్ ఉన్నాయి ఇందులో మన దగ్గర.
70.
ఇది కూడా రేటు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. చాలా అంటే చాలా చాలా రీజనబుల్ రేట్.
ఎంత సార్ ఇది? 860నే. ఓకే.
మళ్ళీ 5% లెస్. 860కి ఇచ్చి మళ్ళీ 5% లెస్ ఉందండి.
5% లెస్.
బ్లౌజ్ రేటు కూడా కాదు.
అవునవును.
ఈ బ్లౌజ్ బట్టి మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా కాని రేటు మీకు టిష్యూ వర్క్ టిష్యూలో ఉన్నాయి మన దగ్గర.
అన్నిట్లో కూడా కలర్ చార్ట్స్ ఉన్నాయండి. ప్రతి దాంట్లో కూడా మీకు ఇలాగా బాక్స్ ప్యాకింగ్ వచ్చింది. మీరు బల్క్ ఆఫ్ స్టాక్ ఇలా తీసుకోవాలండి, సెట్ టు సెట్. నెక్స్ట్ ఇవేంటో కలకల్లాడుతున్నాయి కలర్ఫుల్ శారీస్. ఏం శారీస్ అండి?
జార్జెట్ అండి ఇవి.
అబ్బా,
జార్జెట్ ఉన్నాయి.
జార్జెట్ శారీస్ అంటేనే ఎవరికి లైక్ చేయరు. అది కూడా షిబోరి బ్యాక్ గ్రౌండ్ తో మొత్తం కూడా మల్టీ కలర్ శారీ.
జార్జెట్ శారీస్.
ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇది మొత్తం వీవింగ్ వచ్చి ఫ్యాబ్రిక్ బాగుంది. ఇది కూడా జస్ట్ మనకి చాలా చాలా లో రేంజ్ లో ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో.
కలెక్షన్ ఫ్యాబ్రిక్ బాగుంది సార్ ఇది.
చాలా బాగుంటుంది మేడం, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, శారీ కూడా చాలా క్లాస్ గా ఉంటుంది. ఇది కూడా మనకి మనం ఇచ్చే ఏ సూరత్ ఫ్యాక్టరీ వాళ్ళ సేల్ ఓన్లీ 550లో ఉంటుంది.
ఓన్లీ 550.
ఓన్లీ 550.
ఓకే, సూపర్ అండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ మల్టీ కలర్ అండి. అందులోనే చాలా షేడ్స్ వచ్చినాయి, చాలా షేడ్స్ వచ్చినాయి. ఓకే, ఇవి సార్, ఇవి కూడా జార్జెట్?
ఇది కూడా జార్జెట్ అండి. ఇది కలంకారీ జార్జెట్ అంటారు. ఇందులో కలంకారీ ప్రింట్స్ వస్తాయి మొత్తం జార్జెట్ లో.
ఇది కూడా ఓపెన్ చేస్తున్నారు. ఇది 500, 600, 700, 800 రేంజ్ లోనే మీకు ఇలా different different premium fancy wear collection అండి. ఇవి మనకి షోరూమ్స్ లో హై ఫ్యాన్సీలో
అవునండి, సేల్ చేస్తారు. కానీ మన దగ్గర ఇప్పుడు మీకు ఇవన్నీ 500, 400, 600 లో ఇవి వచ్చేస్తాయి మన దగ్గర.
ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న కలెక్షన్ రా మ్యాంగో. ఎక్కడ చూసినా raw mango, raw mango, raw mango. So ఆ రా మ్యాంగోలో అండి ఏ సిల్క్ లో 100 ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయంట. ఓన్లీ 650, 700 రేంజ్ నుంచి కూడా మీకు చాలా కలెక్షన్స్ అండి. సపోజ్ ఈ కలెక్షన్ చూడండి, మీరు ఇది 3000, 4000 కూడా సేల్ చేసేసుకోవచ్చు అండి. సో ఇవి జస్ట్ అయితే 1000 రూపీస్ నుంచి ఉంటాయి. ఇంత హెవీ ప్యాటర్న్ కదా సార్?
1000 నుంచి ఉంది.
ఇవి చూడండి, ఇవి అయితే 650నే.
అవును మేడం, 650 starting price.
Starting price 650 అండి. ఇది చూసారు ఎంత రా మ్యాంగోనే, మొత్తం వీవింగ్ అండి.
ఇది కూడా రా మ్యాంగో.
మంచి గోల్డ్ కలర్ కలెక్షన్, చాలా బాగుందండి, చాలా బాగుంది అసలు. సో సేల్ చేసుకుంటే ఇలాంటి style saris, premium collections, boutiques వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు సేల్ చేసుకోవడానికి బాగుంటుంది సార్ అసలు. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ రా మ్యాంగోలే అండి. కొన్ని ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. ఇంకా 100 డిజైన్స్ అంటే ఒకటే వీడియో మనం రా మ్యాంగో శారీస్ పైన తీసేవచ్చు, అంత బాగుంది అసలు.
అవును, చేయలేదు.
చూడండి, బార్డ్స్ డిజైన్ వచ్చింది, ఇది ఒక ప్యాటర్న్. సో ఇది చూడండి ట్రెడిషనల్ కాంబినేషన్. ఇప్పుడు వింటేజ్ కలెక్షన్స్ లాగా కూడా వస్తున్నాయి కదా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అండి, ఒక్కటి కాదు. 650, 700 నుంచి 1000, 1100 రేంజ్లో కూడా మనకి రా మ్యాంగో ప్రీమియం అండి, ప్యూర్ క్వాలిటీస్. ఇవన్నీ కూడా ప్యూర్ క్వాలిటీస్. ఇలా different different raw mango saris అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఏం చూపిస్తున్నారు?
ఇవన్నీ ఇప్పుడు ప్యూర్ టిష్యూ అండి. టిష్యూ మీద మొత్తం వర్క్స్ అండి.
ఓకే, ఇదంతా వర్క్,
మొత్తం వర్క్, టోటల్ వర్క్ వస్తుంది. మంచిగా పట్టు శారీ బార్డర్ వస్తుంది, ఎక్సలెంట్ గా ఉంటాయి మేడం.
కంచి బార్డర్ వచ్చింది చక్కగా ఉంది.
ఇవన్నీ మనకి మామూలుగా మార్కెట్ లో 1800, 1600, 1700 రూపాయలు అమ్మే ఐటమ్స్ అండి. మన దగ్గర ఇప్పుడు మన ఏ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో మొత్తం మిక్స్ లో వచ్చినాయండి. ఒక 2000 శారీస్ మిక్స్ లో వచ్చినాయి. ఇవి మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 600 నుంచి 800 దాకా ఉంటుంది.
ఓకే, 600 నుంచి 800 range.
6 to 8 మొత్తం కోటాలు కానీ, సిల్వర్లు కానీ, జరీలు కానీ 6 to 8 అంతేనండి.
Okay, so premium collection sales.
only premium collection మొత్తం ఏదైనా సరే మిక్స్ లో వచ్చినాయి మనకి ఇవి. ఓన్లీ 600 to 800 లో ఎక్సలెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి మన దగ్గర ఇవి.
Okay, చాలా బాగుందండి.
దగ్గర దగ్గర ఇందులో అయితే మీకు నేను ఒక 1000 డిజైన్స్ ఇస్తాను మేడం. 1000 డిజైన్స్, 1000 డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
1000 డిజైన్స్.
అంటే మిక్స్ వచ్చింది కాబట్టి ఆ చీరలు రెండు, అవి రెండు, అవి రెండు, అవి రెండు వస్తాయండి.
ఓకే, సో అలా కూడా తీసుకొని సేల్ చేసుకోవచ్చు.
ఒకటే కాకుండా అవి రెండు, అవి రెండు మీరు చాలా తీసుకెళ్ళచ్చు. మన దగ్గర లాట్ ఆఫ్ కలెక్షన్ వచ్చినాయి. అందులో కూడా మంచి బేల్స్ వచ్చినాయండి.
ఓకే, సో ఇవి చూస్తున్నారండి కలెక్షన్ మొత్తం కూడా ప్యూర్ అండి, విస్కోస్ జెరీ వీవింగ్ శారీస్. ఇంకేమేమి కలెక్షన్స్?
జార్జెట్ జార్జెట్స్, జార్జెట్ టిష్యూస్ అన్ని ప్రీమియం క్వాలిటీస్ అండి.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు christmas Sankranti పండుగలు ఉన్నాయి కాబట్టి కస్టమర్లు వచ్చి అడుగుతున్నారు, అన్న కొంచెం 1000, 1000, 1500లో ఎక్సలెంట్ ప్యాటర్న్ చూపించండి అన్న అని అడుగుతున్నారు.
ప్రీమియమ్స్.
దానివల్ల ఏమంటే 1000 రూపాయల్లో కావాలనుకునే వాళ్ళకి మంచిగా ఎక్సలెంట్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ. ప్రీమియం విస్కోస్ జరీస్, జరీ టిష్యూస్, టిష్యూలు ఇవన్నీ ప్రీమియం క్వాలిటీస్.
సో ఇవన్నీ ప్రీమియం క్వాలిటీస్ అండి. అవును,
ఇందులో మన దగ్గర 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 ఒక 16 డిజైన్స్ ఉంటాయండి.
16 డిజైన్స్ ఉంటాయి ఇలా.
16 డిజైన్స్ అవైలబిలిటీ ఉంది మనకి.
అసలు ఇది ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో చక్కగా.
ఎనీ టైం 16 డిజైన్స్ అవైలబిలిటీ ఉంది.
ప్రతి డిజైన్ లో కూడా మీకు 6 కలర్స్ కూడా మళ్ళీ 6 colours ఇలా బాక్స్ ప్యాకింగ్ తో అయితే వచ్చేస్తే ఇవన్నీ కూడా ప్రీమియం కలెక్షన్ అండి.
అవును, 6 colours, 4 colours, 5 colours వస్తాయండి. ప్రీమియం అండి. కలర్స్ కూడా ఉంటాయి, ఎక్సలెంట్ కలర్స్ ఉంటాయండి ఇందులో కూడా.
ఓకే,
కలర్స్ కూడా మనము ఒకదాన్ని మించిన కలర్ ఇంకోటి,
అవును, చాలా బాగుంది.
ఒకసారిని మించిన శారీ ఇంకోటి ఉంటుందండి.
సో స్పెషల్లీ ఈ ఫెస్టివల్ కి చాలా బాగా వెళ్తాయి.
స్పెషల్లీ ఓన్లీ ఈ ఫెస్టివల్ కోసం తెప్పించాం,
అవును, ఈ ఫెస్టివల్ కోసం తెప్పించారంటండి. ఇవన్నీ ప్రీమియం ప్యూర్ క్వాలిటీస్ అండి.
ఈ ఫెస్టివల్ కోసం తెప్పించాం.
విస్కోస్ జరీ వీవింగ్ ఇవన్నీ కూడా ప్యూర్లీ జార్జెట్ శారీస్.
ప్యూర్ క్వాలిటీలు అండి అన్ని. అంటే మన దగ్గర స్పెషల్ ఏంటంటే 160 రూపాయల దగ్గర చీర ఉంటుంది. మన దగ్గర 7,000 6,000 రూపాయలు అమ్మడానికి ఫ్యాన్సీ శారీ కూడా మన దగ్గర ఉంటుంది.
ఇదిగోండి చూసారా, మీరు ఎంత సేల్ చేసుకోవాలంటే ఏ ప్రైస్లో అలాంటి కలెక్షన్ ఉంటుంది.
ఆ రేట్లో మీరు కలెక్షన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు పట్టులో కలెక్షన్ చూపిస్తున్నామండి, కంచిలోనే డిఫరెంట్ అండి, వింటేజ్ కలెక్షన్ అనొచ్చు. ఇప్పుడు వింటేజ్ వింటేజ్ అంటున్నారు కదా, ట్రెడిషనల్ గా ఉంటాయి మనకి ఓల్డ్ ప్యాటర్న్స్ ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ అయినాయి కాబట్టి. సో ఏ సిల్క్ లోనే కొత్త ప్యాటర్న్ అండి ఇవి, ఇంకా బయట మార్కెట్ లో కూడా రాలేదు ఇలాంటి స్టైల్ అయితే. సో చూడండి, దాదాపు ఎన్ని కలర్స్ వచ్చినాయి సార్ ఇందులో?
ఇందులో 8 కలర్స్ ఉన్నాయండి.
పేస్టల్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి,
8 కలర్స్ వస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ చాలా బాగుంటుంది.
స్మూత్ గా ఉంది, చాలా చక్కగా ఉంది. కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. బార్డర్ కూడా చూసారా, యూనిక్ బార్డర్ అండి, డిఫరెంట్ గా ఓపెన్ స్టైల్ బార్డర్ లాగే ఉంటది మీకు, కాంట్రాస్ట్ వచ్చింది. బట్ సో చూసారా,
ఇవన్నీ బయట మీరు షోరూంలో కొంటే 6,000 7,000 రూపాయలు ఉంటాయండి. మన దగ్గర ఇవన్నీ 1000లో 1000 రేంజ్లో వచ్చేస్తాయండి ఇవన్నీ.
1000 రేంజ్ లో వచ్చేస్తుంది. Okay sir, okay. చూసారు కదండి ఏ సిల్క్స్ లో మనకి సూరత్ ఫ్యాక్టరీ సెల్ లో కలెక్షన్స్. మనం అయితే 1% చూపించామండి, ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా ఫుల్ క్రౌడ్, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కూడా వచ్చేస్తున్నాయి, అందరూ కూడా గ్రాబ్ చేసుకుంటున్నారు కాబట్టి సో కొన్ని కొన్ని కలెక్షన్స్ షేర్ చేసాము. మీరు విజిట్ అయితే చాలా చాలా కలెక్షన్స్ తీసుకొని సేల్ పర్పస్ చక్కగా సేల్ చేసుకోవచ్చు. సార్ అయితే చెప్పారు కదండి, సో మనకి అయితే 160 నుంచి 150 నుంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. మీకు ఏ రేంజ్ లో కావాలంటే సో ఆ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ మనకి ఏ సిల్క్స్ లో ఉంటాయి. ఏ సిల్క్స్ లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటదండి. మీరు ఎవరైనా లోన్ తో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా చక్కగా లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ అయితే ఉంది. అలాగే 1 lakh చేసిన వాళ్ళకి సో ఏ ప్రైస్ ఉన్నా కూడా హోల్సేల్ ప్రైస్ 5% డిస్కౌంట్ కూడా ఇస్తానన్నారు కదా సార్ అయితే. Guntur Lalapet old bus stop దగ్గరే ఉంటదండి ఏఏ సిల్క్స్. సో స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, మీకు ఆన్లైన్ కూడా డెలివరీ చేస్తారు ఆల్ ఓవర్ ఇండియా కూడా. I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏఏ సిల్క్స్ విజిట్ చేసి షాపింగ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.